పిఎంసి ఎనిమిదవ డివిజన్ పరిధిలో గౌరవ మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారి పర్యటన స్థానిక కార్పొరేటర్ శ్రీమతి లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారితో కలిసి డివిజన్ సభ్యులను ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్ పరిధిలోని పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం జర్నలిస్టు లింగం యాదవ్ గారి S V six news channel journalist diary వారి ఆధ్వర్యంలో నిర్వహించిన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరించారు.
ముఖి ప్రజా సమస్యల పరిష్కారం ఎజెండాగా గౌరవ మేయర్ గారు ఎనిమిదవ డివిజన్ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో పర్యటించడం జరిగింది. ఇప్పటి వరకు పార్క్ చుట్టూ వాకింగ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల ద్వారా, నాయకుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. త్వరలో ఆ పరిష్కారం దిశగా తప్పకుండా చేస్తామని చెప్పేసి వారు మేయర్ గారు చెప్పడం చాలా సంతోషకరమైనటువంటి విషయంగా భావిస్తా ఉన్నాం. అలాగే ఎస్వి సిక్స్ న్యూస్ ఛానల్ మరియు జర్నలిస్ట్ డైరీ తెలుగు దినపత్రిక, మాసపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా ముఖ్య అతిథిగా గౌరవ మేయర్ శ్రీ జక్క వెంకటరెడ్డి అన్న గారు విచ్చేసి ఆవిష్కరణ ఇప్పుడే చేశారు. చాలా సంతోషకరం. ఈ యొక్క న్యూస్ ఛానల్ కావచ్చు, ఈ యొక్క పత్రిక కావచ్చు, దినదినం చాలా అభివృద్ధి పథంలో ముందుండాలి. ప్రజలకు మంచి వార్తలు అందించాలి. ప్రజలకు మంచి వార్తలతో పాటు ఆరోగ్యకరమైనటువంటి రాజకీయ వాతావరణాన్ని మెరుగుపరిచేటువంటి విధంగా ఉండాలి. మనం చూస్తూ ఉన్నాం, ఎవరైతే ఒక మనిషి నచ్చకపోతే ఆ మనిషి మీద విపరీతమైన అభాండాలు వేసి తప్పుడు వార్తలు రాసేటువంటి సమాజం ఈ రోజుల్లో ఉన్నది. అలాంటి తప్పుడు వార్తలు రాసేటువంటి విధానాన్ని ఎంచుకోకుండా సరైన మార్గంలో సరైనటువంటి ఒక మంచి భవిష్యత్తు పునాదులు వేసి భవిష్యత్తు రాజకీయాలను మంచి ప్రభావితం చేసి మంచి మన్ననలు పొందే విధంగా ఈ యొక్క న్యూస్ ఛానల్ కావచ్చు, ఈ యొక్క జర్నలిస్ట్ డైరీ కావచ్చు మునుముందు కొనసాగాలి, ఆరోగ్యకరంగా కొనసాగాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నాం. Thank you.
Six news channel మరియు జర్నలిస్ట్ డైరీ, ఒకటి న్యూస్ ఛానల్, ఇంకొకటి ఏమో పత్రిక. ఈ రెండింటికి సందర్భంగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణకు నాతో పాటు గౌరవ మా అన్నయ్య లేతాకుల రఘుపతి రెడ్డి గారు, అట్లాగే ఛానల్ నిర్వాహకులు లింగం యాదవ్ గారు, అట్లే కాలనీ పెద్దలందరూ అందరు మా డివిజన్ పెద్దలందరూ, ఇక్కడ కాలనీ అధ్యక్షులు, కార్యదర్శులు, మార్నింగ్ వాకర్స్ అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. లింగం యాదవ్ గారు ఎక్కడో మారుమూలం ప్రాంతమైన మోత్కూరులో జన్మించి ఈరోజు ఈరోజు ఇక్కడ మంచి జర్నలిజంకి ఒక నాంది పలికి మన బీబీసాయి మక్తా పరిసర ప్రాంతాల్లో, ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో వారు చేయడం నిజంగా మంచి ఇది బాగా ఎదిగినారు. ఛానల్ కూడా బాగా రేటింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క జర్నలిజం కానీ లేకపోతే మన ప్రజెంటేషన్ కానీ ఈ కాలంలో ఎస్పెషల్లీ ప్రజా సమస్యలు ఏవైతున్నాయో ఆ ప్రజా సమస్యల పక్షాన ఉండి ఆ ప్రజా సమస్యల్ని పరిష్కారం దిశగా వాటిని ఫోకస్ చేయాలని చెప్పి, అట్లాగే ప్రభుత్వం కానీ లేకపోతే లోకల్ బాడీస్ మున్సిపాలిటీస్ కానీ చేసిన పనులను కూడా కొంచెం ఎలివేట్ చేస్తూ పబ్లిక్కి చెప్పాలని, ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని ఎత్తి చూపితే ఖచ్చితంగా మా దృష్టి తీసుకొస్తే వాటిని కూడా మనం తప్పకుండా మా మంచి కార్యక్రమంగా దాన్ని మంచిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క లింగం గారు వారి యొక్క ఎస్వి సిక్స్ ఛానల్ మరియు జర్నలిస్ట్ డైరీ ఈ యొక్క మంచి ఫ్లరిష్ కావాలి ఇక ముందు ముందు అని కోరుకుంటూ ఈ అవకాశానికి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. దీంట్లో మాతో పాటు ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఇక్కడ ఈ పార్కులో, ఉడా పార్కులో మనం అంతకుముందు ఫెన్సింగ్ మా నామాత్రంగా ఉండే దానికి మనం చాలా చక్కటి ఈరోజు మన ఎయిత్ డివిజన్ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో, మాధవి రఘుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా మనం మంచి కాంపౌండ్ వాల్ కట్టుకున్నాం, మంచి ఓపెన్ ఎయిర్ జిమ్ పెట్టుకున్నాం, అట్లాగే వార్డ్ ఆఫీస్ కూడా పెట్టుకున్నాం. ఇంకా ఇంకా దాంట్లో ఇంకా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉన్నా, ఇంకా ఏమైనా అప్గ్రేడ్ మెయింటెనెన్స్ పనులు ఉన్నా కూడా వీధి ఆ యొక్క పార్కులో లైట్లు కావాలని చెప్పి సార్ చెప్పినారు. ఆ లైట్లు కూడా తప్పకుండా పరిష్కారం చేస్తాం. దాంతోపాటుగా ఈ వాకర్స్కి మట్టి లేస్తుంది కాబట్టి చిప్స్ వేయని చెప్పి చెప్పినారు, తప్పకుండా అది ఇమీడియట్గా చేసే పని చేస్తాం. సో ఇట్లాంటివన్నీ కూడా అంటే మనం రఘుపతి రెడ్డి గారు ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటారు కాబట్టి ప్రజల సమస్యలు తెలుస్తాయి కాబట్టి కాలనీ పెద్దలందరితోటి సమయాన్ని పరుచుకొని వారికి ఏ ఏది కావాలన్నా ఆ పని చేసే విధంగా ఈరోజు చాలా చక్కగా ఈ యొక్క ఎయిత్ డివిజన్ లో మంచి బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మన స్థానిక మా మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారితో పాటు ఇక్కడ మనకు ఉప్పల్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు సుభాష్ రెడ్డి గారు తోడ్పాటు ఎంతో ఉంది, ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. వారి ఇద్దరి సహకారం వల్ల వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ పీర్జాదిగూడ కార్పొరేషన్లో బీబీసీఐ మక్తా ప్రజలు బ్రహ్మాండంగా ఈరోజు మన లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా పనిచేస్తున్నారు కాబట్టి సో వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.